సో అది ఎంతవరకు నిజం అంటే, సో నిన్నటి నుంచి చూస్తున్నాము. నిన్న సాయంత్రం నాలుగు గంటలకు నార్సింగి పోలీస్ స్టేషన్లో సో బిగ్ బాస్ ఫేమ్ ఒక యువతి తన యొక్క లాయర్ని తీసుకొచ్చి నార్సింగి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. సో హర్ష సాయి అనే యూట్యూబర్ నన్ను పలు సంవత్సరాల నుంచి నా పైన లైంగిక దాడికి పాల్పడుతున్నాడు. నా న్యూడ్ ఫొటోస్, వీడియోస్ కానీ సో అవన్నీ రికార్డ్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. నా దగ్గర నుంచి రెండు కోట్ల డబ్బుని కూడా అతడు వసూలు చేయడం జరిగింది. సో పలు రకమైన ఆరోపణలు అయితే ఆ అమ్మాయి నార్సింగి పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది
అంటే మరి ఆయన డబ్బులు ఎలా వస్తున్నాయంటే ఇట్లనే అందరినీ బ్లాక్మెయిల్ చేసుకుంటూ వచ్చి డబ్బులు అందరికీ పెట్టి ఒక మంచి పేరునైతే సంపాదిస్తుండని అనుకుంటారు అన్న.
సో హర్ష సాయికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే మెయిన్గా బెట్టింగ్ యాప్స్ ఏవైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడో, సో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నందుకు హర్ష సాయికి బెట్టింగ్ యాప్స్ తరపున అతనికి తొంభై లక్షలు అయితే వస్తున్నాయి. ఆ తొంభై లక్షల నుంచి అతడు అరవై లక్షలు జిఎస్టీ, అదేవిధంగా నలభై లక్షలు తన అకౌంట్లో వేసుకుంటున్నాడు. ఆ నలభై లక్షల నుంచి ఏదో పేదలకి సాయం చేస్తున్నటువంటి ఒక తన టీంనే దానిలో ఏర్పరచుకొని సో వాళ్ళ మనుషులకే సాయం చేస్తూ సో ఇది ఒక పెద్ద మాఫియా అయితే హర్ష సాయి నడిపిస్తున్నారు. సో ఇదందరూ ప్రజలు తెలుసుకోవాలి. హర్ష సాయి ఒక మంచితనం ముసుగులో పేదలని దోచుకుంటున్నటువంటి ఒక వ్యక్తిగా మనం చూడవచ్చు.
అంటే అంటే ఇప్పుడు ఏమంటే బయటకు వచ్చి ఇలా చెప్పింది అంటే ఇంకెంతమంది ఉన్నారన్న?
సో ఇంకెంతమంది ఉన్నారంటే వేచి చూడక తప్పదు. సో ఏమైతే ధైర్యంగా వచ్చి బయటికి వచ్చి చెప్పడం అయితే జరిగింది. సో ఎన్నో రోజుల నుంచి చూస్తున్నాం harsha sai betting app promote చేయడం వల్ల ఎంతోమంది యువత ఈరోజు ఆ బెట్టింగ్ యాప్ అందులో సో వాళ్ళ డబ్బుని మొత్తం పెట్టి సో ఎంతోమంది వాళ్ళ కుటుంబాలకు దూరంగా వాళ్ళ యొక్క జీవితాల్ని ఆత్మహత్య చేసుకొని చాలామంది సో వాళ్ళ ఇళ్ళకు కూడా పోక సో గేమ్స్కి అడిక్ట్ అయిపోయి సో ఈ రకమైన యువతని ఒక పక్కదారి పట్టిస్తున్నటువంటి హర్ష సాయి ఈరోజు అమ్మాయిల జీవితాలతో కూడా ఆడుకోవడం అనేది నిజంగా ఇది చాలా సిగ్గుచేటు. ఒక యూట్యూబర్ ముసుగులో ఉన్నటువంటి ప్రతి సో సాటి యూట్యూబర్లకు కూడా ఈ యొక్క మచ్చ అనేది అంటడం జరుగుతుంది. సో ఇది అనమాట.
అంటే ఇప్పుడు ఆయన మంచోడు అంటారా లేదా చెడ్డోడు అంటారా మీరు చెప్పండి.
సో అతడైతే మంచి మంచితనం అనే ముసుగులో ఉన్నటువంటి చెడ్డవాడు. సో హర్ష సాయి ఇప్పటికన్నా నువ్వు చేసిన నేరాలన్నీ ఒప్పుకొని సరెండర్ అయిపో, నీకోసం నార్సింగి పోలీసులు వెతుకుతున్నారు. సో వెంటనే నువ్వు మీడియా ముందుకు వచ్చి సో ఏం జరిగిందో, సో నిజానిజాలు ఏంటో సో పబ్లిక్ అందరికీ తెలిసే విధంగా ఏదైతే జానీ మాస్టర్ అమ్మాయి పైన లైంగిక దాడి చేసి ఎలాగైతే అతడు నేరాన్ని ఒప్పుకున్నాడో, సో అదేవిధంగా నువ్వు కూడా చేసినటువంటి ఏవైతే అక్రమాలు, అవినీతి, సో ఏవైతే నేరాలు ఉన్నాయో అవన్నీ కూడా ఒప్పుకుంటే మంచిది. లేకపోతే ప్రజలు నిన్ను క్షమించరు. సో తగిన మూల్యాన్ని చెల్లిస్తారు. సో ఎవరైనా సరే ఆడదాన్ని ఉసురు తగిలితే ఎవరు కూడా జీవితంలో పైకి రారు. సో అమాయకమైనటువంటి ఆడవారి జోలికి వెళ్ళకండి, అది నేను చెప్పదలుచుకున్నాను.